లక్ష్మీపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోరిటి ఆదిమూలం నేడు నేడు పంజాబ్ కింగ్స్ ఢీ నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేడు రాష్ట్రంలో అమిత్ పర్యటన హైదరాబాద్ కంటే బ్రహ్మణ నగరం రూపొందిస్తాం చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు మరో రెండు రోజులు హై జనసేన రూపొందించిన మేనిఫెస్టోను స్వాగతిస్తున్న బీజేపీ ప్రకటన ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు పెన్షన్ తీసుకోవడానికి వచ్చిన మహిళలకు ఇవ్వకుండా అప్పుడే వచ్చిన వారికి చుట్టం మర్యాద చేస్తూ పెన్షన్ ఇస్తున్నారు ఈ విషయాన్ని గమనించిన విలేకరి వీడియో తీశాడు ఈ నేపథ్యంలో పోస్ట్ ఆఫీస్ నుంచి కాల్స్ చేయలేక రాజకీయ నాయకులతో ఫోన్ చేపిస్తూ బెదిరింపు గురి చేస్తున్నారు పోస్ట్ ఆఫీస్ ఇబ్బంది ఏంటంటే అనడానికి వెళ్ళిన ఆ విలేకరిని ఒక్కరిని ఉండటంతో సరైన సమాధానం ఇవ్వకుండా మహిళలకు పెన్షన్ ఇవ్వమంటూ ఉసుకొలిపి ఆ విలేకరి పైకి దాడికి దిగారు కావున అధికారులు దోమకొండ పోస్ట్ ఆఫీస్ లో ఏం జరుగుతుందో నిజ నిజాలను తెలుసుకొని వారిపై తగిన చర్యలు తీసుకోవాలని పలువురు తరగతి ఫలితాల్లో సంగారెడ్డి మొత్తం విద్యార్థులు ఇరవై రెండు వేల పన్నెండు మంది విద్యార్థులు పరీక్షలు రాశారు కాగా మొత్తం ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు ఇందులో బాలు పదివేల ఎనిమిది వందల యాభై రెండు మందితో ఉత్తీర్ణత శాతం తొంభై సాధించగా బాలికలు పదివేల మందిలో తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఏడు శాతం ఉత్తీర్ణత సాధించారు మొత్తంగా సంగారెడ్డి జిల్లా ఉత్తీర్ణత శాతం తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఏడు శాతం మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఎఫ్సిఏ ఫంక్షన్ హాల్లో యువ మోర్చా ఆధ్వర్యం నిర్వహించిన యువ మోర్చా సమ్మేళనంలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు బొర్లకుంట వెంకటేష్ పాల్గొన్నారు ముందుగా పట్టణంలోని ఐబీ చౌరస్తా నుండి శ్రీనివాస టాకీస్ ముఖరం చౌరస్తా మార్కెట్ రోడ్ నుండి ఎఫ్సీఏ ఫంక్షన్ హాల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంట్ లో కాంగ్రెస్ కుటుంబ అంతం చేసి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గోమస్ శ్రీనివాస్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు బిజెపి పార్టీని భారీ మెజార్టీతో గెలిపించి నరేంద్ర మోదీని మరొకసారి ప్రధానమంత్రి చేయాలని సూచించారు లక్ష్మీపురం గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనటి ఆదిమూల ఎన్నికల ప్రచారం ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడుతూ మే పదమూడవ తేదీన మనకు పరీక్ష రాబోతుంది ఆ పరీక్షలో గెలవాలంటే మనలో ప్రతి ఒక్కరు రాత్రి కష్టపడి మన నాయకుడు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని పిలుపునిచ్చారు ఎలక్షన్ లో మొదటి ఓటు వరప్రసాద్ తామరపు గుర్తుకు రెండో ఓటు అసెంబ్లీ అభ్యర్థి తనకు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని సూచించారు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో భాగంగా చెన్నైలోని చెపాక్ వేదికగా ఇవాళ రాజు ఏడు ముప్పై నిమిషాలకు చెన్నై సూపర్ కింగ్స్ పంజాబ్ మధ్య మ్యాచ్ జరగనుంది ఇరు జట్ల మధ్య ఇప్పటివరకు వరకు ఇరవై మ్యాచ్లు జరగగా సిఎస్కే పదిహేను సార్లు పంజాబ్ పదమూడు సార్లు విజయం సాధించాయి కాగా పాయింట్ పట్టికలో చెన్నై నాలుగు పంజాబ్ ఎనిమిదో స్థానంలో ఉన్నాయి మరి ఇవాళ మ్యాచ్ లో అసలైన కింగ్స్ గా ఎవరు నిలుస్తారో వేచి చూడాలి షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్ కి ఆపోజిట్ లో ఈ వెంచర్ ఉంటుంది ఎంట్రెన్స్ ఏరియా చూశారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ నూట ఇరవై గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది ఈ వరండా టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ మూడు నియోజకవర్గాల్లో పర్యటించున్నారు కోరుట్ల కూకట్పల్లి సేరలింగంపల్లిలో ఆయన ప్రచారం చేయనున్నారు తొలుత కోరుట్లలో జరిగే జలజాతర సభలో పాల్గొంటారు సాయంత్రం కూకట్పల్లి రాత్రి శేరలింగంపల్లిలో జరిగే కార్నర్ మీటింగ్ లో ఆయన ప్రసంగించనున్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ కేంద్ర హోం మంత్రి అమిత్ షా రాష్ట్రంలో పర్యటించనున్నారు రాత్రి ఏడు గంటల నిమిషాలకు ప్రత్యేక విమానంలో ఆయన హైదరాబాద్కు రానున్నారు ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకు లాల్ దర్వాజాకాళ అమ్మవారిని దర్శించుకుంటారు అనంతరం బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవిల మద్దతుగా రోడ్ షోలో పాల్గొనున్నారు రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకుని ముఖ్య నేతలతో సమావేశం అవుతారు రాత్రికి హైదరాబాద్ లోని బస్ చేయనున్నారు విధ్వంసకారులు తప్ప ప్రజాస్వామ్యవాదులు తప్పులు చేయరని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు కోటమి మ్యానిఫెస్టో సైకో మ్యానిఫెస్టోకు పోలికే లేదని అన్నారు తెనాలి సభలో చంద్రబాబు మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ కంటే బ్రహ్మాండమైన నగరాన్ని రూపొందిస్తామని ప్రకటించారు పోలవరం పూర్తి చేసి నదులను అనుసంధానిస్తామని రాష్ట్రంలోని ప్రతి ఎకరాకు సాగునీరు ఇస్తామని హామీ ఇచ్చారు రాష్ట్రంలో పగటి ఉష్ణోగ్రతలు తీవ్ర స్థాయిలో నమోదవటంతో వాతావరణ శాఖ అలర్ట్ ప్రకటించింది మొత్తం పద్నాలుగు జిల్లాలో మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు గరిష్ట స్థాయిలో టెంపరేచర్ నమోదైనట్లు తెలిపింది అత్యధికంగా జగిత్యాల జిల్లా జైన నల్గొండ జిల్లా మాడుగులపల్లిలో నలభై ఆరు పాయింట్ రెండు డిగ్రీల చొప్పున నమోదైంది కలీంనగర్ జిల్లాలోని కొత్తగట్టులో నలభై ఆరు డిగ్రీలు రికార్డ్ అయింది మరో పదకొండు జిల్లాల్లో నలభై డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి రెండు మూడు రోజుల పాటు రాష్ట్రంలో ఆశ్రమపాద మొదలు తూర్పులో ఉన్న కొత్తగొండ వరకు దక్షిణ నల్గొండ వరకు అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లుగా సమాచారం మే మూడు వరకు పొడి వాతావరణం కొనసాగుతున్న ఉష్ణోగ్రత గరిష్ట స్థాయిలో ఉంటాయని హెచ్చరించింది ఉమ్మడి మేనిఫెస్టో పెట్టే చంద్రబాబు పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోని విడుదల చేసిన సంగతి తెలిసిందే అయితే మానిఫెస్టోపై కేవలం చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫోటోలు మాత్రం ఉండగా ప్రధాని మోదీ ఫోటో లేకపోవడంతో అధికార వైసీపీ నేతలు ఎద్దేవా చేస్తున్నారు ఇది మాయా కూటమి అర్థమైపోయిందని సీఎం జగన్ వ్యాఖ్యానించగా కూటమికి ఒక సభ్యుడు దూరంగా జరిగాడంటూ వైసీపీ నేతపై నిన్న ఎద్దేవా చేశారు ఈ క్రమంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది విడుదల చేసిన మేనిఫెస్టోకు తమ మద్దతు ఉందని బీజేపీ స్పష్టంగా తెలియజేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం టీడీపీ జనసేన సంయుక్తంగా రూపొందించిన ప్రజాకలం ఉమ్మడి మేనిఫెస్టో ట్వంటీ ట్వంటీ ఫోర్ ను భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుందంటూ ఏపీ బీజేపీ ఓ ప్రకటన చేసింది దోమపండు మండల కేంద్రంలోని పోస్టాఫీస్ రాసిన ఏం జరుగుతుంది పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో సంగారెడ్డి జిల్లాలో తొంభై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది శాతం ఉత్తీర్ణత యువ మోర్చ ఆధ్వర్యంలో నిర్వహించిన యువ సమ్మేళనం లక్ష్మీపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనటి ఆదిమూలం నేడు చెన్నైతో పంజాబ్ కింగ్స్ ఢీ నేడు మూడు నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేడు రాష్ట్రంలో అమిత్ షా పర్యటన హైదరాబాద్ కంటే బ్రహ్మాండమ నగరం రూపొందిస్తాం చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు మరో రెండు రోజులు హై అలర్ట్ టీడీపీ జనసేన రూపొందించిన మేనిఫెస్టోను స్వాగతిస్తున్నాం బీజేపీ ప్రకటన ఇవి వాళ్ళ బుల్టన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ స్ట్రావెటీవీ